అందరికీ నమస్కారం. ఈరోజు కామారెడ్డిలో భారీగా వర్షం పడుతుంది. ఇంకా 2 డేస్ కూడా వాన ఇట్లనే కురుస్తుందని చెప్పినారు రిపోర్ట్ల. అందరూ కూడా కామారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా మరి అప్రమత్తంగా ఉండాలి, తమ ఇళ్లలోనే ఉండాలి. ఎమర్జెన్సీ వర్క్ ఉంటేనే బయటకు వెళ్ళండి. ఇప్పుడు వాగులు పొంగుతున్నాయి కదా అని చెప్పి చూసొద్దాము అని చెప్పి పిల్లలు కూడా చాలా మంది వెళ్తున్నారంట. అట్లా వెళ్ళకండి, ఎందుకంటే చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉంది. ప్రజెంట్ బాగా వాన కురుస్తుంది కాబట్టి మోరీలు కానీ రోడ్లలోకి వచ్చి ఇళ్లలో కూడా నీళ్లు వెళ్ళే సిచ్యువేషన్ లో ఉంది కాబట్టి ఎవ్వరు కూడా మరి తమ ఇళ్లలోకి బయటకు వెళ్ళకండి. అలాగే ఈ కరెంట్ పోల్స్ దగ్గరికి అసలే వెళ్ళకండి, షాక్స్ కొట్టే ప్రమాదం ఉంది. మన మున్సిపల్ సిబ్బంది కూడా మబ్బులు 5 గంటల నుంచి కూడా మొత్తం అన్ని వార్డ్స్లలో కూడా విజిట్ చేయడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. కొన్ని కాల్స్ వస్తే కూడా అక్కడ విజిట్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. నేను కూడా కామారెడ్డి పట్టణ ప్రజలకి మన మున్సిపల్ నుంచి కమిషనర్ గారిది, అలాగే మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారిది ఇద్దరిది కూడా కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను, మీరు సేవ్ చేసుకోండి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి కమిషనర్ గారిది వచ్చేసి 9849907825, అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్ వచ్చేసి 9849907823. మరి ఈ యొక్క రెండు కాంటాక్ట్ నెంబర్స్ మీరు సేవ్ చేసుకోండి. ఒక ఫోన్ తగకపోతే ఇంకొక ఫోన్ కి కాల్ చేయండి. కంపల్సరీ మీ యొక్క ప్రాబ్లమ్స్ కి మేము వెంటనే స్పందిస్తాము. మీకు ఏ ఎమర్జెన్సీ వర్క్ ఉన్నా కానీ, ఏ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో ఉన్నా కానీ మాకు కాల్ చేయండి. 100% మేము అక్కడికి విజిట్ చేస్తాము. వీలైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి విజిట్ చేసి మరి మీకు హెల్ప్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరు కూడా జాగ్రత్తలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much.